నాన్న, మా టీచర్ చెప్పింది నా గుండె ఇంత చిన్నగా ఉంటుందంట, అవునా?
నీ పిడికలంత ఉంటుంది.
నాన్న, నా గుండె కూడా చిన్నదా?
నువ్వు చిన్నోడి కదా, నీ గుండె కూడా చిన్నగా ఉంటుంది.
నీ గుండె కన్నా నా హార్టే పెద్దది. కాదు కాదు, నా హార్టే పెద్దది, నా హార్టే పెద్దది, నా హార్టే పెద్దది, నా
కాదు, నా హార్టే పెద్దది. నా హార్టే పెద్దది. లే, నా హార్టే
హాయ్
హార్టే పెద్దది.
పెద్దది.
స్కూల్కి వెళ్ళవా?
ఎలా స్కూల్కి వెళ్తే ఎవరిస్తారు డబ్బులు?
రోజు వంద రూపాయలు ఇస్తాను, స్కూల్కి వెళ్తావా? కారెక్కు.
అమ్మ, వీడి దగ్గర నుంచి స్మెల్ వస్తుంది.
పర్లేదులే, ఇంటికెళ్ళాక షార్ చూపించి నీ సోపివ్వు. అయినా ఏంటా మాటలు? మీ స్కూల్లో నీకు మేనర్స్ నేర్పలేదా? సారీ చెప్పు.
సారీ.
బేబీ, హార్ట్ పెద్దగా ఉండడం అంటే ఇదే.